శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మకర రాశి వారి ఇంట్లోనే రహస్య శత్రువు ఎవరో తెలిస్తే గుండె జల్లుమంటుంది. మకర రాశి వారి ఇంట్లో ఉన్నటువంటి ఆ రహస్య శత్రువు ఎవరో వారెవరో తెలిస్తే మీకు బాగా షాక్ అవుతారు. అంటే మనకి బాగా కావాల్సిన వారే అసలు మనకు ఎందుకు రహస్య శత్రువులుగా ఉన్నారు? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నాము అన్నది మీకు అర్థమవుతుంది. ఈ వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు మాకు చేస్తున్న సపోర్ట్ అదే. ఇక మకర రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్యల్లో మంచి ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. కొత్త కొత్త టెక్నాలజీకి సంబంధించినటువంటివి వీరికి బాగా ఎక్కువగా ఉంటాయి. అదే కాకుండా కొత్త పరికరాలు తయారు చేయటంలో ఆరితేరి ఉంటారు. అందరూ ఒక రకంగా ఆలోచిస్తే వీరు మాత్రం భిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. మకర రాశి వారు కష్టజీవులను చెప్పుకోవాలి. వీరి జీవితంలో ఒడిదుడుకులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా శ్రమించి చాలా బాధ్యతలు కూడా వీరు నెరవేర్చాలని చాలా వరకు కోరుకుంటారు. ఎక్కడా కూడా మాట పడకుండా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఒక మంచి స్థితికి చేరుకుంటారు. చాలా కష్టాలు బాల్యంలోనే అనుభవించడం వల్ల జీవితానికి సంబంధించిన పాఠాలు ఎక్కువగా నేర్చుకుని ఉంటారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు మిమ్మల్ని చాలా వరకు కూడా వెంటాడుతూనే ఉంటాయి. భారమైన ఈ కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితులు చిన్న వయసులోనే అవగతమవుతాయి. కాబట్టి డబ్బు విషయంలో ఈ మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారని చెప్పుకోవాలి. రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్రతి దాని గురించి ఆలోచిస్తారు. అంటే ఈ రూపాయి మనం ఖర్చు పెట్టేది ఒక వస్తువు కోసం, అది మనకు ఎంతవరకు ఉపయోగమో లేదో, ఈ రూపాయి దానికోసం ఖర్చు పెట్టడం కరెక్టా కాదా, ఇలా అన్ని విషయాలు కూడా వారు వేరు చేసుకుంటారు. అన్నీ కూడా చాలా బాగా ఆలోచిస్తారు. ఇక మకర రాశి వారు స్నేహితుడికి వెనక నుంచి వేయకుండా సహాయం చేస్తారు. ఎవరైనా ఇబ్బందుల్లో కూడా ఉన్నప్పుడు, ఆపదల్లో ఉన్నా వీళ్ళు ముందుకు వస్తారు. వాళ్ళ కోసం ఏం చేయడానికైనా సరే వెనకాడరు, ఎంత దూరమైనా వెళ్తారు. ఇక ఈ మకర రాశి వారు ఒక స్త్రీ వల్ల మాత్రం చాలా ఇబ్బందికి గురవుతారు. ఈ స్త్రీ జీవితాన్ని తలకిందులు చేస్తుంది.
కాబట్టి మకర రాశి వారు స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి చాలా వరకు కూడా కలిసి వస్తాయి. చాలా వరకు కూడా వీరికి మనోధైర్యం ఎక్కువగా ఉండడంతో పాటు వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా వీళ్ళని ముందుకు తీసుకువెళ్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల మాత్రం వీరు నష్టాన్ని చూస్తారు. ఇక వైద్య రంగాల్లో బాగా రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. ముఖ్యంగా ఈ మకర రాశి వారు సోమరితనాన్ని అస్సలు మెచ్చుకోరు. ఒక రకంగా ఎప్పుడూ పని చేస్తూ ఉండాలి, పనికి తగ్గ ఫలితాన్ని ఆశిస్తారు. మన అవసరాలకు పని చేయాలి అనుకునేటువంటి మనస్తత్వం గలవారు. ఏదైనా కూడా పని చేస్తే ఆ పనికి తగ్గ ఫలితం తీసుకోవాలి అని ఇలాంటి మెంటాలిటీ వీళ్ళ మైండ్ ఎప్పుడూ కూడా రన్ అవుతూనే ఉంటుంది. ఇక స్వతంత్ర అభిప్రాయాన్ని ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇంటి నుంచి ఎక్కువగా కోరుకుంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా సరే అడ్డుగా వచ్చేవారిని వీళ్ళు అస్సలు క్షమించరు. అలాంటి వాళ్ళు వీళ్ళు వీళ్ళకి అస్సలు నచ్చరు. దానికి సంబంధించిన విషయాన్ని వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇస్తే కనుక ఎలాంటి కార్యాన్నైనా సరే ఖచ్చితంగా మడత పెట్టి పక్కన పడేస్తారు. అంత బాగా పూర్తి చేస్తారు. ఈ మకర రాశి వారు అది ఎంత కష్టమైనా సరే, అది అవ్వదు, ఇది చాలా కష్టమైన పని అన్నా సరే, ఎవరితోనైనా అన్నామనుకోండి, ఎందుకంటే ఖచ్చితంగా అవుతుంది, నేను చేసి తీరుతాను చూడండి అని చెప్పి దాన్ని ఎలాగైనా కూడా ఆ పనిని చేసి పక్కన పెట్టేస్తారు. అలాంటి మెంటాలిటీ గలవారు ఈ మకర రాశి వారు. అహంకారం, నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుందని చెప్పి చుట్టుపక్కల వారు అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటిదో వీరికి అస్సలు ఉండదు. ఒకవేళ అలాంటి ఆలోచన మైండ్లో వచ్చినా వెంటనే అది పతనానికి కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ మకర రాశి వారికి ఎక్కడ ఎలా మాట్లాడాలో బాగా అలాంటి వారి యొక్క వాక్చాతుర్యంతో అందరినీ కూడా ఆకర్షించుకుంటారు. ఇక వీళ్ళు ప్రతిసారి కూడా వీరు చేసే ప్రతి పనిలో చాలా వరకు ఆలోచన విధానం అనేది ఎక్కువగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళకి రిజల్ట్ రావడంలో ఏమవుతుందంటే వీళ్ళకి అహంకారం ఎక్కువగా పెరిగిపోతుంది. నేను చెప్పాను కదా జరుగుతుందని, అదే జరిగింది, ఇంకేంటి అని అలా మాట్లాడుతూ ఉంటారు, అట్లా చేస్తూ ఉంటారనమాట. అసలు అలాంటి స్వభావం అనేది చాలా వరకు కూడా వీటిని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. ముందు బాగానే ఉంటుంది, చూసేవారికి వినే వాళ్ళకి అంతా బాగుంటుంది. వీళ్ళకి కూడా అహంకారం గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దాని పరిణామాలు మాత్రం చాలా ఇబ్బందులకు గురి చేస్తాయని చెప్పుకోవచ్చు.
మరి ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు మనం చెప్పుకుంటున్న విధంగా ఇంట్లోనే రహస్య శత్రువు అనేవాళ్ళు ఉంటారు. అసలు ఎవరి రహస్య శత్రువు, ఇంట్లోనే రహస్య శత్రువు ఎందుకుంటారంటే, ఈ మకర రాశి వారు వారికి కొంచెం కోపం ఎక్కువ కావచ్చు. కొన్ని సందర్భాల్లో ఇంట్లో వారితోనే గొడవ పడుతూ ఉంటారు. ఇలా గొడవ అంతా సద్దుమణిగాక వీరు మనసులోంచి తీసేస్తారు. కానీ అవతల వ్యక్తులు మాత్రం దాన్ని మనసులోనే అలాగే పెట్టుకుంటారు. అందువల్ల వాళ్ళు శత్రువులుగా మారి వీరికి తయారవుతూ ఉంటారు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళే మీ బంధువులు, వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఇక అదే విధంగా మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు. అంటే మీ బంధుమిత్రుల్లో, దూరపు చుట్టాల్లో ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళారో అక్కడ చిన్నది గొడవ జరిగింది, ఎప్పుడెప్పుడు దెబ్బ కొడదామని చూస్తూ ఉందన్నమాట. కుటుంబ పరంగా దెబ్బ తీయొచ్చు, వ్యాపార పరంగా దెబ్బ తీయొచ్చు, ఆర్థిక పరంగా దెబ్బ తీయొచ్చు. ఇలా ఏదో ఒక రకంగా వాళ్ళ కక్ష తీర్చుకోవడానికి మీకు వాళ్ళ శత్రువుగా తయారవుతారన్నమాట. శత్రువు ఎవరు ఏంటి అనేది మీరు గ్రహించగలిగితే, అంటే గ్రహించలేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు మీ దగ్గర చేరుతారు, మీ ఇంట్లోనే ఉంటారు, మీతోనే ఉంటారు, వ్యాపారంలో మీతో పాటు ఉంటారు, లేదా ఉద్యోగంలో మీతో పాటు ఉంటారు. బాబాయ్ నాకు జాబ్ లేదు కదా, కొంచెం జాబ్ ఇప్పించండి అని, లేకపోతే పెదనాన్న మీ వ్యాపారంలో నన్ను చేర్చుకుంటే అని కొంచెం వ్యాపారం మేలుకొని మేలు అవన్నీ మెలకువలన్నీ నేర్చుకుంటానని ఇలా మీకు ఏదో ఒకటి చెప్పి మీకు చాప కింద నీరులా మీ పతనాన్ని కోరుతూ ఉంటారు. మీరు పతనం అయ్యే వరకు వాళ్ళకి నిద్ర పట్టదు, ఇలా ఉంటారనమాట. కాబట్టి మకర రాశి వారు దూకుడుతనాన్ని తగ్గించుకుని, కోపాన్ని తగ్గించుకుని, ఎదుటి వ్యక్తితో గొడవ పడకుండా వాళ్ళ దగ్గర మీ కోపాన్ని తగ్గించుకున్నారంటే మీకు శత్రువులు చాలా తక్కువగా ఉంటారు. ఒకవేళ మీకు శత్రువులు ఉన్నా కూడా మీరు నిదానంగా మాట్లాడాలి. కాబట్టి ఆ ప్రాబ్లం ఎంత పెద్దగా పరిమితం అన్నమాట. ఒకవేళ మీకు కనుక పెద్ద పెద్ద గొడవలు జరిగి శత్రువులు అనేవారు తయారయ్యారంటే మాత్రం మీరు బయటపడడం వాళ్ళ నుంచి చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు మీతోనే ఉంటూ మీతో రహస్య శత్రువులుగా మిమ్మల్ని మీ పతనానికి దారి తీసే విధంగా వీళ్ళు చాలా వరకు కృషి చేస్తారు. అసలు మరి మకర రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం అనే విషయానికి వచ్చినట్లయితే ఎవరికైనా సరే పరిహారం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఆడంబరం లేకుండా పూజలు, గుప్తదానాలు మనోధైర్యానికి మేలు చేస్తాయి. అంటే అమ్మో రహస్య శత్రువులు ఉన్నారు కదా, మనకి ఏమైపోతుందో అని భయపడాల్సిన పని లేదు. మీరు మానసికంగా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. ఏం కాదని చెప్పి తర్వాత ఆడంబరంగా లేకపోయినా పది మందిని పిలిచి కాకుండా చక్కగా ఇంట్లోనే సైలెంట్గా పూజారిని కానీ మీ ఇంటికి పిలుచుకుని సింపుల్గా ఏదైనా పూజ చేసుకోండి. గుప్తదానాలు చేయండి. తూర్పు ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి కాబట్టి ఆర్థిక ప్రయాణం మొదలు పెట్టండి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజ వల్ల సమస్యలు అధిగమిస్తాయి. బుధవారం చేసే గురువారం చేసే విష్ణు పూజలు బాగా మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయాల్లో పసుపు రంగు పుష్పాలు, అరటి పండ్లు, మిఠాయిలు భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. మీ శక్తి మేర సోమ, మంగళ, శనివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చెమిలి లేదా జాస్మిన్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు, తెలుపు రంగు చాలా మంచిది, ఎందుకంటే ఇది మీకు అదృష్టం కలిగి కలిగిస్తుంది. ఆలయంలో పూజలు పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మికవేత్తలు ఆధ్యాత్మికవేత్తలు పాదాలను తాకి వారి నుంచి ఆశీర్వాదం తీసుకోండి. అలాగే పూజారులు, పెద్దలు, తల్లిదండ్రులు మరియు మీ గురువులు ఎవరైనా కానివ్వండి, మీకు తోచిన సేవ చేసుకోండి. వారితో సంతోషంగా మాట్లాడడం అంటే ఇవాళ రేపు తల్లిదండ్రులతో మాట్లాడే సమయం కూడా లేనటువంటి పుత్రుడు, పుత్రికలు ఎంతో మంది ఉన్నారు కదా. సంతోషంగా ఉంటే అంతకన్నా మంచిది మరొకటి ఉండదు కదా. వీలైతే వారిని దగ్గర పెట్టుకుని వారితో నిత్యం అంటే మీకు వీలు కుదిరినప్పుడల్లా కూడా మీరు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత పావుగంట వారికి కేటాయిస్తే చాలా సంతోషిస్తారు. తల్లిదండ్రులకు సేవించుకున్న పుణ్యం మరొకటి లేదు కాబట్టి తల్లిదండ్రులకి సేవ చేసుకోండి. అదేవిధంగా ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో ఆరోగ్యంతో పాటు శ్రేయస్సు కూడా లభిస్తుంది. శనివారాలు ఆలయంలోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. ఇలా చేయడం ద్వారా రహస్య శత్రువులు కూడా మీరు అధిగమించగలుగుతారు. మీరు రహస్య శత్రువు ఎవరైనా ఉంటే మీకు తెలుస్తుంది, వాటి నుంచి మీరు దూరంగా ఉండగలుగుతారు. మకర రాశి మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.